ఈరోజు చిన్ని సీరియల్లో జరిగిన ట్విస్ట్ని కనుక చూసుకుంటే ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యే పరిస్థితి అనమాట. కావేరిని అందరూ చుట్టుముట్టేశారు. కావేరి కావేరి అంటూ, అంటే ఉషనే కావేరిని అనుకుంటున్నారు కదా. అయితే ఉష కావేరి ఇద్దరూ ఒక్కరే, కానీ పరిస్థితుల కారణంగా ఉషాగా అవతారం ఎత్తి వచ్చినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే డైరెక్ట్గా దేవాని ఎదుర్కోవాలి అంటే ఆషామాషి కాదు. అందులో రౌడీ, పెద్ద రౌడీ కదా ఈ దేవా. తనని డైరెక్ట్గా ఎదుర్కోవాలంటే పలుకుబడి ఉండాలి. వీళ్ళ సాదా సీదా మనుషులు, అంత పెద్ద వాళ్ళతో తలపడలేరు. మామూలుగా రాజకీయ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ దేవాకే సపోర్ట్ చేస్తారు. జైల్లో ఉన్నప్పుడు కూడా కావేరి కలవాలి అంటే సత్యంకి కానీ చిన్నికి కానీ పర్మిషన్స్, లెటర్స్ అనేవి ఉండేవి. కానీ దేవా ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళిపోయేవాడు. అంతెందుకు బాలరాజు కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళిపోయేవాడు. కానీ వీళ్ళకి మాత్రం పర్మిషన్స్, వాళ్ళకి మాత్రం పర్మిషన్స్ ఉండవు అనమాట. ఎందుకంటే వాళ్ళకి అంత పలుకుబడి ఉంటుంది, వాళ్ళని చూస్తే అంత భయం కూడా ఉంటుంది కాబట్టి. అయితే ఇప్పుడు ఉష అందరినీ కావేరి అన్నారంటే ఊరుకొని నేను మీకు ఎన్నిసార్లు చెప్పాలి అన్నట్టు ఆఖరికి చెయ్యిని కూడా గాయం చేసుకుని మరీ డిఎన్ఏ టెస్ట్కి పోదాం అన్నట్టు చెప్తుందనమాట. కానీ సత్యంకి తన మనసుకి చెప్తూ ఉంటుంది, నువ్వే నా చెల్లివి అని, మనది రక్త సంబంధం అమ్మ అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. కానీ కావేరి ఎక్కడ బయటపడదనమాట. తన బాడీ లాంగ్వేజ్ని, తన భాషని, వేషం మొత్తం మార్చేసుకుంది. కేవలం చిన్నిని ఈ దుర్మార్గుడు దేవా నుంచి కాపాడుకుందామని. నాగవల్లి అంతకన్నా పెద్ద దుర్మార్గురాలు చెప్పాలంటే నిజ నిజాలు ఏంటో తెలుసుకోకుండా అన్యాయంగా ఒక మనిషిని చంపించేసేయాలి అనుకుంది కదా. అందుకనే చిన్ని వీళ్ళందరి వల్ల తను ప్రమాదంలో పడకూడదని, అసలు కావేరి అనే మనిషి లేకుండా ఉంటే కొన్ని రోజులు మర్చిపోతారు అన్నట్టుగా అనుకుంటుంది. కానీ చిన్నిని చూడకుండా కావేరి అస్సలు ఉండలేదు. జైల్లో కాబట్టి ఇంకా తప్పదు కాబట్టి ఉంది. ఇప్పుడు ఆ ప్రమాదం జరిగి తనకు ఒక రకంగా మంచే జరుగుతుందన్నమాట. కావేరికి ఏ అంటే కోర్టులో సాక్ష్యాలు ఇవేమీ లేకుండా తను తన కూతురుని చూసుకునేంత అవకాశం అయితే దొరికింది. కానీ చిన్నికే ఒక రకంగా బాధాకరం అని చెప్పచ్చు. అమ్మ కళ్ళెదుట తిరుగుతున్నా అమ్మ అని పిలవనివ్వడం లేదు, అమ్మని కా కౌగిలించుకొనివ్వడం లేదు. మా అమ్మే నా మనసుకు తెలుస్తున్నా కూడా మా అమ్మ నన్ను దగ్గరకు రానివ్వడం లేదు, చాలా బాధపడుతూ ఉంటుంది. అయితే అసలు ఉషానా కావేరీనా అన్నట్టు ప్రిన్సిపాల్ని అడిగితే ఆమెమో కొన్ని సాక్ష్యాలు చూపిస్తుందన్నమాట. ఉషాను అసలు కావేరికి ఈమెకి సంబంధమే లేదు అన్నట్టు చూపిస్తుంది. అవి చూసి నమ్మాలా వద్దా, ఎవరైనా క్రియేట్ చేసుకోవచ్చు కదా సర్టిఫికేట్స్ అని. ఎట్లయినా ఇప్పుడు ఈ మల్టీమీడియా వచ్చింది, తర్వాత ఇంకేదేదో ఎన్ని రకాలుగా మనం సర్టిఫికేట్స్ అని క్రియేట్ చేసుకోవచ్చు. అలా ఏమైనా చేయించిందా, అనుకోవచ్చు. ఎందుకంటే అలా జరిగే ఛాన్స్ కూడా ఉంది. కానీ సత్యం ఎలా నిజాన్ని బయట పెట్టించాలి, కావేరియే ఉష, ఉషానే కావేరిని ఎలా బయట పెట్టించాలి అని. అయితే ఇప్పుడు అందరికీ తెలియడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు బాలరాజు కళ్ళారా చూశాడనమాట కావేరిని. చూసి చనిపోయింది కదా కావేరి, మరలా బ్రతికెలా వచ్చింది, ఉషా ఏంటి, డెహ్రాడూన్లో పుట్టడం ఏంటి, అక్కడి నుంచి ఇక్కడికి రావడం ఏంటి, తెలుగు మాట్లాడుతుంది, అందులోనూ చిన్ని వీళ్ళందరినీ తిట్టేస్తుంది. సరే కావేరి అయితే చిన్నిని దగ్గరకు తీసుకోవాలి కదా, దూరం ఎందుకు పెడుతుంది, వాళ్ళ అన్నని దూరం పెడుతుంది ఏంటనేది అర్థం కాదనమాట. కానీ కావేరికి ప్రమాదం జరిగినప్పుడు ఉషా కూడా ఉంది, అంటే కావేరి పోలికలతోనే అమ్మాయి ఒక అమ్మాయి ఉంది. కానీ ఆ ప్రమాదంలో సేమ్ ఇద్దరికి ఒకేసారి ప్రమాదం జరగడం, ఒకేసారి హాస్పిటల్కి వెళ్ళడము, ఆ ప్రమాదంలోనే ఉషా అనే అమ్మాయి చనిపోతుంది. ఇవి ఆల్రెడీ ఇది బెంగాలీ సీరియల్లో స్టార్ట్ అయిపోయింది, రన్ అవుతుంది సక్సెస్ఫుల్గా. ఈ స్టోరీ ఆల్మోస్ట్ కవర్ అయిపోయిందనమాట. అంటే వాళ్ళు మనకన్నా ఒక రెండు సంవత్సరాల ముందే ఉన్నారు. అందుకని ఆ ప్రమాదంలోనే ఉషా చనిపోతుంది. ఉషా క్యారెక్టర్లోకి ఇప్పుడు కావేరి వస్తుందన్నమాట. ఉషా దగ్గర ఉన్న గార్డెన్ అంటే పని మనిషి ఉంది కదా, ఆమె వీటన్నిటికీ సాక్ష్యమని చెప్పవచ్చు. ఇక ఉషాగా అవతారం ఎత్తి దేవాని నాగవల్లిని సర్వనాశనం చేసి వాళ్ళ కుట్రలన్నింటిని బయటపెట్టి చిన్నిని కాపాడుకొని జైల్లో వాళ్ళని కటకటాల నిల్చోబెట్టడమే కావేరి అది ఉషా యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. అందుకోసం కావేరి పూర్తిగా భిన్నంగా, కావేరి క్యారెక్టర్కే భిన్నంగా మారిపోయి ఉషాగా అవతారం ఎత్తి తన కూతురు ఇదంతా చేస్తుందన్నమాట. సీరియల్ అన్నాక మార్పులు జరుగుతూ ఉంటాయి, స్టోరీనే మార్చేస్తూ ఉంటారు. మొత్తం మీద మన కావేరియే ఈ ఉష, ఈ ఉషానే కావేరి. అది త్వరలోనే రివీల్ కాబోతోంది. మొత్తం మీద ఉష తన కూతురు కోసం, కావేరి తన కూతురు కోసం.